ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు కార్యక్రమం టాపిక్ మనం తెలుసుకునేది ఏంటంటే, పంచితేనే పెంచబడుతుంది. అయితే మనిషి జీవితంలో అత్యంత గొప్ప సత్యాల్లో ఒకటి పంచితేనే పెంచబడుతుంది అనేది ఒకటి ఉంది. అయితే సాధారణంగా భౌతిక వస్తువులను పంచితే మనకు తగ్గిపోతుందేమో అనుకుంటాం. కానీ ఈ మనసులోని సద్గుణాలు ఏవైతే ఉన్నాయో, ఆధ్యాత్మిక సంపదలు అనుకోండి, ప్రేమ అనుకోండి, జ్ఞానం అనుకోండి, ఆనందం అనుకోండి, ఇవన్నీ కూడా పంచితేనే పెంచబడతాయి. ఇక్కడ చూడండి, దీపం ఉంది. ఆ దీపంతోన మరొక దీపాన్ని వెలిగిస్తాం కదా. వెలిగించినప్పుడు ఈ దీపం యొక్క వెలుతురు తగ్గిపోతుందా అంటే ఏం తగ్గిపోదు. ఆ దీపం వెలుతురు, దాని వెలుతురు అది ఇస్తుంది. రెండవ దీపం వెలిగినంత మాత్రాన ఈ దీపం వెలుతురు తగ్గిపోదు. అలాగే మనలో ఉన్నటువంటి సద్గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పంచినంత మాత్రాన మనకు క్షీణించవు, అవి ఇంకా పెరుగుతుంటాయి. మనలో ఉన్నటువంటి ఆ సద్గుణాలు పెరుగుతుంటాయి. ఇప్పుడు ప్రేమ ఉంది. ప్రేమ ఇతరులకు పంచడం ద్వారా మనకేమవుతుంది? పెరుగుతుంది. ప్రేమ అనేది దాచుకోదగిన విషయం కాదు. మన మనసులో ప్రేమ ఉందనుకో, ఎదుటి వ్యక్తిలో ఆటోమేటిక్గా చూపిస్తాం. చూడండి, ఏదైనా ఒక విషయానికి కోపం వస్తే కూడా ఏం చేస్తాం? వాళ్ళు మాట్లాడకపోతే, కోపం మీద ఉంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమతో మనం వెంటనే అడిగేస్తుంటాం, మాట్లాడేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళపై పెంచుకున్న ఆ ప్రేమ వల్ల. మరి ఆ ప్రేమను మనం ఎప్పుడైతే ఇతరులకు ఇస్తామో అది 100 రెట్లయ్యి మనకు తిరిగి వస్తుంది. దాని విషయంలోనే భగవద్గీతలో 18వ అధ్యాయం 55వ శ్లోకం శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడంటే, భక్త్యా మామ బిజనాతి యావన్య క్షాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. ఇది శ్లోకం. దీని యొక్క భావం ఏంటి అంటే, భక్తితోనే నన్ను యథార్థ రూపంలో ఎవరైతే తెలుసుకుంటారో వారు నన్ను నిజమైన తత్వంతో తెలుసుకొని ఆ తర్వాత నాలోనే ప్రవేశిస్తారు అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు ప్రేమకు ఆ విధమైనటువంటి ఉదాహరణ, ఎగ్జాంపుల్ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాడు. అంటే ఇప్పుడు చూడండి, మనం ధ్యానం చేస్తున్నాం. ఆ ధ్యానంలో లీనమైతేనే, అంటే ఆ భగవంతునికి దగ్గర కావాలని ఎంత ప్రేమతో, అంటే ఆ శ్వాస మీద ధ్యాస పైన మనం ఎంత ప్రేమతో చేస్తే అప్పుడు మనము ఆ భగవంతునికి అంత దగ్గరగా అవుతాం. మనం ఏదో ఇష్టం లేకుండా కూర్చుంటే మనం ఏమైనా శాంతి కలుగుతుందా? మనకు మనసు ప్రశాంతం అవుతుందా? కాదు. మనం చేసే ధ్యానం పైన మనకు ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ ఉంటేనే ఆ శ్వాస మీద ధ్యాస పెట్టగలుగుతాం. ఎప్పుడైతే ఆ శ్వాస మీద ధ్యాస పెడతామో భగవంతునికి చేరువ కావడానికి మనకు అవకాశం ఉంటుంది. అందుకే ప్రేమను పంచినంత మాత్రాన తగ్గిపోదు, అది మరింత పెరుగుతుంది. అదొకటే కాదు, ఏదైనా సరే మనకు పంచితే పెంచబడుతుంది. ఇప్పుడు మనకి ఏదైనా ఒక విషయంలో సంతోషం వచ్చింది, ఆ సంతోషాన్ని 10 మందితో పంచితే ఇంకా రెట్టింపు అవుతుంది. ఇప్పుడు మన స్నేహితురాలు ఉంది, దేంట్లోనే విజయం పొందింది అనుకోండి, ఆ విజయం మరి కనుక ఒంటరిగా ఆ సంతోషాన్ని ఆస్వాదిస్తే మనకు అక్కడ తక్కువగా ఉంటుంది. మరి అదే అందరికీ పంచినప్పుడు ఇంకా ఎంతో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సంతోషం అలా మనకు రెట్టింపు కావడానికి అవకాశం ఉంటుంది. మరి దానం, దానం అంటే ఎన్నో రకాల దానాలు ఉన్నాయి ఈ సృష్టిలో. అన్నదానం అనుకోండి, వస్త్రదానం అనుకోండి, రకరకాల దానాలు ఉన్నాయి. ఏ దానము చేసినా మనం చేసిన దానివల్ల మనకు రెట్టింపే కలుగుతుంది కదా. మళ్ళీ ఈ దానం చేయడం వల్ల మనలో దయ, కరుణ, శ్రద్ధ ఇవన్నీ పెరుగుతాయి, అంతే కదా. దయ లేకుంటే మనం ఎవరికైనా దానం చేస్తామా? దయ లేకున్నా చెయ్యము. కింది వాళ్ళపై కరుణ లేకున్నా మనము చెయ్యలేము. అంటే మనకు దానిపై శ్రద్ధ ఉంటేనే ఆ దానం మనం చేయగలుగుతాం. అంటే ఇక్కడ ఈ అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఏవి చేసినా అవి మళ్ళీ మళ్ళీ కావాలని ఎదురు చూస్తుంటారు ఎవరైనా సరే. అందుకే మనం ఏం చేయాలంటే వీటితో పాటు జ్ఞానదానాన్ని కూడా దానం చేయాలి. ఆ జ్ఞానదానం చేస్తే ఎప్పుడైతే వాళ్ళు జ్ఞానాన్ని పెంచుకుంటారో వాళ్ళు ఎలా జీవించాలి జీవితాన్ని అనేది వాళ్ళకు అర్థమవుతుంది. అప్పుడు ఎవరికి ఇంకా ఆశపడకుండా ఎదురు చూడకుండా వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తుంటారు. అందుకే జ్ఞానదానం అన్నిటికంటే గొప్పది. మరి ఒకప్పుడు చెప్పేవారు అన్నదానం గొప్పదే. అసలు నిజంగా ఆలోచిస్తే కడుపు నిండా ప్రశాంతంగా తిని ఉంటేనే ఏదైనా వినగలుగుతాము, చూడగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాం. అందుకే మనకు పత్రిగారు కూడా ఈ ధ్యాన మందిరాలు అంటే పెద్ద పెద్దగా ఉండేటివి, కడతాలనుకోండి, ఓంకారేష్ అనుకోండి, బెంగళూరు పిరమిడ్ అనుకోండి, కాస్మిక్ వ్యాలీ అనుకోండి, ఇలా కొన్ని పిరమిడ్స్ ఉన్నాయి పెద్ద పెద్ద హై లెవెల్. ఎక్కడైనా సరే అన్నదానం ఏర్పాటు చేశాడు. అంటే వచ్చిన వ్యక్తికి మొట్టమొదట అన్నం పెట్టాలి. ఆ అన్నం పెడితేనే వాడు కడుపు నిండితేనే వాడు ప్రశాంతంగా ఆ ధ్యానాన్ని వినగలుగుతాడు. కాబట్టి మరి అన్నం పెట్టి ఉట్టిగా పంపించకుండా ఈ జన్మకు ఉపయోగపడేదే కాకుండా జన్మ జన్మలకు ఉపయోగపడే ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించమని మనకు పత్రి గారు చెప్పారు. నిజంగా చూడండి, ఒక యోగి తాను పొందినటువంటి ఆత్మజ్ఞానాన్ని మరి దాచుకుంటే దానికి అర్థం ఉండదని చెప్పేసి ఏం చేశారు, ఆ జ్ఞానాన్ని పంచాడు. మరి అనేక మందికి వాళ్ళు మార్గదర్శకములు అవుతారు. మనం చూస్తే మునులు అనుకోండి, ఋషులు అనుకోండి, సద్గురులు అనుకోండి, మహాత్ములు అనుకోండి, తమ తపస్సు వలన ఎంతో జ్ఞానాన్ని పొందింటారు. మరి ఆ జ్ఞానాన్ని అందరికీ పంచుతూనే ఉన్నారు. మరి చూస్తాం కదా మనం, ఒక రామకృష్ణ పరమహంస, వివేకానంద, రమణ మహర్షి అనుకోండి, మన పత్రిజీ, ఈ గొప్ప గొప్ప వాళ్ళంతా వాళ్ళు జ్ఞానాన్ని పొందారు. పొంది ఆ జ్ఞానాన్ని వాళ్ళ లోపల వాళ్ళు ఏమీ ఉంచుకోలే. ప్రజలందరినీ బుద్ధుడు కూడా మరి ఏం చేశారు, ఈ దుఃఖ మార్గంలో నుంచి బయటపడాలి, అందరికీ జ్ఞానాన్ని. మరి చూడండి, ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం మనమంతా. ఈ ధ్యానాన్ని మనకి మన ముందు తరం వాళ్ళు, మన అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ, మన అమ్మమ్మ వాళ్ళు ఎవరైనా ధ్యానం చేసిన వాళ్ళు ఉన్నారా? ఎప్పుడో సత్యయుగంలో చేసిన వాళ్ళు ఉన్నారు కదా. అందుకే వాళ్ళు ముని ఋషులను ఎప్పటి నుంచో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు పత్రిగారు ఏం చేశారు, పూర్తి రహస్యం బట్టబయలు పెట్టాడు కదా. బుద్ధుడు ఏదైతే చెప్పాడో, మానవుడు దుఃఖం నుంచి బయటపడాలంటే ఒకే ఒక మార్గం, శ్వాస మీద ధ్యాస. అందుకే ఈ ధ్యానాన్ని అందరికీ అందించాలని చెప్పేసి మనకు అందించారు. మరి వాళ్ళు ఏదైతే తెలుసుకున్నారో దాన్ని బయట పెట్టేశారు. అందుకే పంచే కొద్దీ మరి ఆ ఆత్మజ్యోతి మరింత ప్రకాశవంతంగా వెలుగుతుంది వాళ్ళకు, ఈ ఆత్మజ్ఞానం అందించే గురువులకు. మరి చూడండి, మనం ప్రకృతిని గమనిస్తే కూడా ప్రకృతి నుంచి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక విత్తనం ఉంది, విత్తనం ఉంటే ఆ విత్తనాన్ని ఒక డబ్బాలోనో లేదా ఒక కవర్లో పెట్టి ఇంట్లో పెట్టామనుకోండి, రెట్టింపు అవుతుందా? కాదు కదా. దాన్ని భూమిలో పాదు తీసి పెట్టేసి దాన్ని రోజు కొన్ని నీళ్లు పోస్తుంటే కొన్ని రోజులు మనం కష్టపడితే అది పెరిగి ఒక మహావృక్షమై అలాంటి విత్తనాలను ఎన్నిటినో ఇస్తుంది. దానికి ఏం చేస్తున్నా, ఏం కష్టపడుతున్నా? రోజు కాసిని నీళ్లు పోస్తున్నా. ప్రకృతి ఆ విధంగా మనకు ఇస్తుంది. మరి నీరుంది, నీరు కూడా దాన్ని అది పారుతుంది. పారినప్పుడు దాన్ని స్వేచ్ఛగా అలా పారనీయాలి. పారనీయకుండా దాన్ని మనం స్టోరేజ్ చేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది? దుర్వాసన వస్తుంది, క్రిములు వస్తాయి. వస్తాయా లేదా? అలా ఏదైనా పారే కొద్దీ దాని యొక్క స్వచ్ఛత పెరుగుతుంది, పెరుగుదల కూడా ఉంటుంది. గాలి ఉంది, గాలి పంచబడినంత కాలం జీవం సాగుతూనే ఉంది, అంతే కదా. ఆ గాలి లేకపోతే మనం జీవించగలుగుతామా? మరి ప్రకృతి మనకు గాలి ఇస్తుంది కదా. చూడండి, ఎండాకాలం ఎంత తనలాడతాం కదా, గాలే లేదంటాం. మరి ఏసీ ఉన్న వాళ్ళు ఏసీ వేసుకుంటారు, ఫ్యాన్ ఉన్న వాళ్ళు ఫ్యాన్ వేసుకుంటారు. కరెంట్ లేకపోతే ఏది లేదు. అప్పుడు ఎంతగా మనం ఇబ్బందుల పాలమవుతాం కదా. మరి అదే ఆ ప్రకృతి మనకు చక్కగా గాలినిచ్చింది అనుకోండి, అప్పుడు మనకు చక్కగా మన యొక్క జీవం సాగుతుంది. మరి ఆ గాలి ఉన్నందుకే మనం ఈ భూమి మీద జీవించగలుగుతున్నాం కదా. ప్రతి శ్వాసను ఆ గాలి అందించేటందుకే మనం ఈ శరీరంలో ఉండే అవయవాలన్నీ చక్కగా పనిచేస్తున్నాయి. మరి ప్రతి ప్రకృతిలో ప్రతి అంశం పంచుకోవడమే మన జీవనానికి కారణం. కాబట్టి పంచడం అనేదే ఒక విశ్వధర్మం. మరి అది జ్ఞానమైన, ప్రేమైన, సంతోషమైన ఏదైనా సరే మనం పంచుతూనే పోవాలి. పంచితేనే పెంచబడుతుంది అనే సత్యం మన జీవితానికి మార్గదర్శకత్వం. చూడండి, ఈ పంచితే పంచబడుతుంది అంటే ఉదాహరణకు ఒక స్టోరీ చెప్తాను మీకు. ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళంట. వాళ్ళు అతను చాలా మంచిగా సంపాదించేవాడంట, వ్యాపారం చేసి మంచిగా సంపాదించేవాడంట. ఆ ఊర్లో ఏంది కొంచెం దొంగల భయం ఉందంట. దొంగల భయం ఉన్నప్పుడు ఏం చేశాడంట భర్త, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. డబ్బు బాగా సంపాదిస్తున్నారు. సంపాదించేటప్పుడు ఆ దొంగల భయం ఎక్కువ ఉంటుంది. దొంగల భయం ఎక్కువ ఉన్నప్పుడు మరి ఎలా ఇంత మంచిగా సంపాదించుకుంటున్నామా కదా, ఇది దోచుకుంటే ఎట్లా, మరి దొంగల భయం ఉందని చెప్పేసి ఆ భర్త ఏం చెప్తాడంటే, ఈ ధనాన్ని, మన దగ్గర ఉన్న ధనాన్ని రెండు భాగాలు చేద్దాం. రెండు భాగాలు చేసి నాకు తెలిసిన చోట నేను దాచిపెడతాను, నీకు తెలిసిన దగ్గర నీవు దాచిపెట్టు అని చెప్తాడు. సరే అని చెప్పేసి భార్య సరే అంటుంది. సరే అని చెప్పేసి భార్య ఏమంటుందంటే, నేను దాచిపెట్టిన ధనం ఎక్కడ దాచిపెట్టామని ఆ స్థలం మాత్రం నువ్వు అడగొద్దు, ఆ స్థలం ఎక్కడుందని నువ్వు చూపియమని అడగొద్దు నన్ను అంటది. ఆ కండిషన్కు ఓకే అయితే నేను ఈ ధనాన్ని దాచిపెడతాను అని చెప్తుంది. ఆ కండిషన్కి భర్త ఒప్పుకుంటాడు. ఒప్పుకుంటే సరే అని చెప్పేసి భర్తనేమో ఇంట్లో దాస్తాడు, ఆమె ఎక్కడో దాచిపెట్టేస్తుంది. దాచిపెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ ఇంట్లో దొంగలు పడి ఆ భర్త దాచిపెట్టిన ధనాన్నంతా దోచేసుకుంటారు దొంగలు. దోచేసుకుంటే సరే, అప్పుడు భర్త అడుగుతాడు, మరి నేను దాచిపెట్టిన ధనమంతా దొంగలింపబడింది కదా, మరి నువ్వు దాచిన ధనం ఉందా పోయిందా చూడు అని చెప్తాడు. నేను దాచిన ధనం చాలా జాగ్రత్తగా ఉంది, నా దగ్గర నాతో రండి అని చెప్పేసి అతన్ని ఒక మురికి వాడకు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి వీళ్ళిద్దరూ పోగానే ఆ మురికివాడలో నివసించే ప్రజలంతా వచ్చి వీళ్ళ కాళ్ళ మీద పడి అసలు ఇంకా వాళ్ళని ఎంత ప్రేమ చేశారంటే అంత ప్రేమ చేస్తారంట. అయితే అప్పుడు ఆమెతో అంటారంట వాళ్ళంతా, ఏమని, అమ్మా తల్లి, నీవిచ్చిన ధనం వల్ల మేము పొలాలను కనుక్కున్నాం, మూడు పుట్ల అన్నాన్ని తింటున్నాం, మా పిల్లలకు చక్కటి చదువులు చదివిపిస్తున్నాం, నీ వల్ల మేము ఎంతో ఆనందంగా జీవిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. సరే, మరి దీంతో పాటు మీకు ప్రతి సంవత్సరము కొంత ధాన్యాన్ని మేము ఇస్తాము అని చెప్పేసి ఆ ప్రజలంతా అంటారంట. అప్పుడు భర్తకు జ్ఞానోదయం అదంట. ఎందుకంటే ఆయన సంపాదించేది ఒకటే అనుకున్నాడు, ఆ సంపాదించింది మరి దాన్ని పంచాలి అనేది ఆలోచన లేదు. ఎందుకంటే అతడు ఒక పిసినారి కాబట్టి ఎవరికి ఇచ్చే గుణం లేదు. అందుకే ఆ భార్య తెలియకుండా ఆ విధంగా చేసిందంట. అందుకే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మన దగ్గర ఉన్నది ఏదైనా సరే, అది ధనం కానీ, జ్ఞానం కానీ, శక్తి కానీ ఏదైనా సరే మనం ఇతరులకు పంచాలి. పంచితేనే మనకు ఆ ప్రకృతి ఇంకా ఇంకా సమకూరుస్తుంది. అందుకే ఇప్పుడు చూడండి, జ్ఞానాన్ని బోధించే గురువు ఉన్నాడు. ఆ గురువు జ్ఞానాన్ని అందిస్తుంటే జ్ఞానం తరిగిపోదు గురువుకు. గురువుకు ఒక్కసారి జ్ఞానం అందిస్తే దానికి 10 రెట్ల జ్ఞానం గురువుకు అందుతుంది. అంతగా ప్రకృతి మన మీద దయ చూపిస్తుంది. మరి ఇతరులకు ఇస్తే అయిపోతుందేమో, నాది తరిగిపోతుందేమో అని అనుకుంటారు. అలా ఎప్పుడూ అనుకోవద్దు. మనం పంచుతేనే పెరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సి అంటే పత్రిజీ కూడా చెప్పిన విషయం అదే, పంచితే పెంచబడుతుంది. ఇది మనం కూడా గుర్తుంచుకోవాలి. మనకు తెలిసిన ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని 10 మందికి పెంచి ఆ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి మనం చూడాలి. అంతే తప్ప వాళ్ళు బాగుపడతారేమో మనం చెప్తే అనే ఆ ఈర్ష, అసూయ, ఆ గుణాన్ని మనం తొలగించుకోవాలి. పంచితే పెంచబడుతుంది అనే మాటను అనుక్షణం గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, ఒక 2 నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం.